재미 fáktāðu fák hoc fák density శ్రీ కుమ్ముబరవెల్లి మల్లికార్జున స్వామి పాదలక్షిత కోటి వందనాలు ఆ తల్లి జగన్మాత పాదలక్షిత కోటి వందనాలు ఈరోజు అమ్మవారి జగదాంబ రేణుకాయ ఎల్లమ్మ జమదగ్ని సమేత రేణుకాయ ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవం అలాగే గొల్లకేతమ్మ శిరసైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి స్వామివారి కళ్యాణం జరుగుతుంది ఇక్కడ ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నటువంటి ఈ బోనాలు బోనం అమ్మవారు ఎల్లమ్మ తల్లి బోనం ఈ బోనం కొమరవెల్లి మల్లి స్వామి బోనం అమ్మవారి కళ్యాణం మల్లన కళ్యాణం చేయడం ఈ రోజు సట్టేడు వారాలు ఈ రోజు నుంచి ప్రారంభం చాలా మందికి ఎన్నో డౌట్స్ ఉంటుంటాయి సట్టేడు వారాలు ఎలా చేస్తారు అని అయితే ఈ రోజు మాత్రం చాలా సంతోషం ఉంది మాకు సట్టేడు వారాలలోనే ఈ రోజు నుంచి అంటే నిన్ననే సట్టి నిలబెట్టడం జరిగింది మేము కూడా ఐదు కిలోల బండారి మీద గంట దీపం పెట్టడం జరుగుతుంది తర్వాత చిప్పులు వేసుకోవడము గాని ఆ ఏదన్నా చెడు చూడడం చెడు మాట్లాడడం చెడు చెడు అనుసరించడం ఇవన్నీ కూడా ఏమి ఉండవు ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా మన జీవితంలో ఇతరుల చెడు చేయడం కానీ చెడు ఆలోచనలు చేయడం కానీ చెడు చూడడం కానీ ఇప్పుడు కూడా మన జీవితంలో ఎప్పుడు ఉంటుందని మన స్ఫూర్తిని కోరుకుంటున్నా అదే భగవంతుడు ముఖ్యంగా మొదట నచ్చేది మనకు భగవంతుడు అదే నచ్చుతాడు మనం ఎంత పరిశుభ్రంగా ఉన్నాము ఎంత ఉన్నామని కాదు ఎంత స్వచ్ఛమైన మనసుతో ఉన్నామనేది భగవంతుడు దేహశుద్ధిక కంటే ఆత్మశుద్ధి గొప్ప అయినది కాబట్టి ఎప్పుడు కూడా ఇతరులు బాగుండాలి మంచిగా ఉండాలి అని మనం కోరుకుంటున్నాం భగవంతుడు ఫస్ట్ మన లోపల మిచ్చేది అది ఏదో చేస్తున్నామా ఇన్ని లక్షలు ఖర్చు పెట్టినామా అన్ని కోట్లు ఖర్చు పెట్టినామా దేవుడు ఆ కోట్లను చూసి ఆ యొక్క అలంకారాలు చూసి దేవుడు ఎప్పుడు ఇష్టపడడు దేవుడు ఇష్టపడేది మాత్రం భక్తి శ్రద్ధలతో చేస్తేనే భగవంతుడు ఇష్టపడతాడు కాబట్టి ఆ రకంగా కుమరవెల్లి మల్లికార్జున స్వామి బోనం మాత్రం ఇలా ఉంటుంది ఇది ఈరబోనం అంటారు భగవంతుని మల్లన్న స్వామి బోనానికి బండారు పెట్టడమే ఉంటుంది తప్ప కుంకుమ పెట్టడము మల్లన్న ఇరబోనం అంటాము మనం ఇలాగే అమ్మవారు అంటే పసుపు కుంకుమ కలర్స్ అన్ని కొట్టుకోవచ్చు మల్లన్న బోనం అనే వరకు మాత్రం బండారు మాత్రమే ఎందుకు ఆ బండారు బండారు ఆ బండారు తేడానికి తుర్కపట్నంకు పోయి పేరు మార్చుకొని తుర్కపట్నంకు పోయి ఇరవై నాలుగు సంవత్సరాలు ఆ స్వామి బాధపడి కష్టపడి వాళ్ళ చేత దెబ్బలు తిని అనరాని మాటలు కూడా ఆ స్వామి తిని ఆ యొక్క సమయం అక్కడ ఉన్నటువంటి బండారు మక్కలోపల ఉన్నటువంటి బండారు కానీ గుగ్గిలము కానీ మైసాచ్ కానీ అవన్నీ దొంగలించి మన రాజ్యానికి మనకు అనకంటే వాళ్ళ దగ్గర ఉన్న అవి అనవసరమైన పదార్థాలు అయిపోయినాయి అక్కడ మన భారతదేశానికి వస్తే వీళ్ళ బండార్ బండారు వాసంతం ఆడుకుంటాము పెండి కొడుకులను చేసుకుంటాము పెళ్లి పిల్లలను చేసుకుంటాము భగవంతునికి వాడతాము బోనాలకు వాడతాము ఒంటలో వాడతాము ఆరోగ్యానికి వాడతాము బోనాల పండుగ అంటేనే ఏందండి అది గా కూడా బండారు పనిచేస్తుంది కాబట్టి బోనాలనేది కూడా బండారు పసుపు కుంకుమ అన్నములో పిసికి చల్లడం వల్ల కొన్ని రోగాలు కానీ కొన్ని భూతాలు కానీ కొన్ని ప్రేతాలు కానీ పోతున్నటువంటి సందర్భం ఉన్నది తానిష మహారాజుకు స్వప్నం అమ్మవారు దర్శనం తానిష మహారాజు ముస్లిం అయ్యుండి కూడా గోల్కొండ కీళ్ళ మీద అమ్మవారిని పెట్టడం అదంతా మనం చూస్తూనే ఉన్నాం ఒకప్పుడు పేగు వ్యాధిని వచ్చిన పేగు వ్యాధి కూడా ఈ బోనాల పండుగతోనే నివారణ జరిగింది అంటే అంత సత్యం బండారు కుంకుమ గుగ్గిల మైసెస్ వాళ్ళ దగ్గర ఉంటే అవి అనవసరమైన ప పదార్థాలు అయిపోతున్నాయి మన భారత ఖండానికి తీసుకోకపోతే అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు చూడు తెలంగాణలో ఎంత మనం పసుపు కుంకుమలేదు ఏ ఒక్కటి మనం చేయము ఇతరుల రాష్ట్రాలు ఇతరుల వాళ్ళు ఎట్లా చేస్తారు మనకు తెలియదు అని ఇక్కడ మాత్రం మనకు అనువనువు యాపక్ కావాలా అనువను కుంకుమ కావాలా హనువనువు బండార్ కావాలా ఆ ఒక విలువ గౌరవాలు మనం ఇస్తుంటాం అలాగే రేణుకాయ ఎల్లమ్మ కూడా ఏడత్ర బోనం చేసుకోవడానికి ఉట్టి కుండలే ఉన్నాయన్నమాట ఆమె చాలా సత్యంతో ఆ కుండలు తయారు చేసుకుంది కనీసం పూదీయడానికి కూడా పసుపు కుంకుమ కావాలిగా బోనాలు అలా అక్కకు కూడా సహాయం అయ్యిండు మల్లన్న ఇగో అక్క పసుపు ఇగో అక్క కుంకుమ ఇగోని బోనంపు అని కూడా ఒకప్పుడు రేణుకాదేవి కూడా సహాయం అయ్యండు అల్లన్న ఆ తెచ్చేవటికేనే కదా అక్కడ అక్కకు కూడా అంత సహాయం అయ్యూ అక్కడ అనరాని మాటలు పడ్డ పడడం ఎందుకు అంటే సమయం గురించి పోగానే సమయం ఎవరికి కూడా అది మంచితనానికైనా చెడుతనానికైనా సమయం ఎవరికి దొరకదు అది ఒక సమయం రావాలి ఇరవై నాలుగు సంవత్సరాలు అయిన మక్కా లోపల కూడా వేచి ఉండి వాళ్ళకు చేరని పనులు చేసి అలా ఆ స్వామి ఆ స్వామివారు కష్టపడి సమయం వచ్చిన తర్వాత ఆ దుర్గపట్నంలో అక్కడ ఉన్నటువంటి శివలింగం కూడా ఉంటే ఆ శివలింగానికి ఏం పూజలు కూడా చేయకుండా ముస్లిం సహోదరులు ఉంటే ఆ శివలింగం ఎట్లయితే భారత ఖండానికి ఇక్కడికి వస్తుంది ఇక్కడ చాలా మంది చాలా మనం ఎట్లా చేస్తామో తెలుసు శివునికి పూజలు అక్కడ ఏం లేవు అందుకే కర్రావును కోసి ఆ కర్రావుని ఎప్పుడైతే మల్లన్న కర్రావుని బలిపెట్టిండో ఆ రక్తం పోయి శివలింగం మీద పడి శివ అని ఆ శివుడు భూలో భూగర్భంలోకి వెళ్ళిపోయింది అనమాట ఎక్కడైతే శివలింగం భూగర్భంలోకి వెళ్ళిపోయిందో అక్కడనే వాళ్ళు గోరి కట్టడం జరిగింది ఆ గోరిని అల్లా అని పేరు పెట్టుకున్నారు అందుకే వాళ్ళు మనం పెట్టినట్టుగా పోచమ్మ మైసమ్మ మంకాలమ్మ కనకదుర్గమ్మ మల్లన్న వీరభద్రుడు వినాయకుడు ఇలా ఎన్నో కోట్ల దేవతల పేర్లు చెప్తాం వాళ్ళు మీ దేవుడు ఎవరు అంటే అల్లా అంటారు ఆ అల్లా వాడు ఎప్పుడైతే శివలింగం భూ గర్భములకి వెళ్ళిపోయిందో అక్కడ ఒక గోరిలాగా దర్గాలా కట్టి దాన్ని భగవంతుడని పేరు పెట్టుకున్నారు వాళ్ళు కొలిసేది శివుడు అందుకే మక్కా లోపల కూడా ఎన్నోసార్లు శివుడు ఉన్నడని కూడా రుజువు చేస్తూనే ఉన్నారు మక్క లోపల బంగారు దర్వాజా లోపల కూడా శివుడు ఉన్నారని చేస్తున్నారు అలాగే కాశీ కాశీకి ఆనుకొని ఒక దర్గా ఉంది ఒక మసీదు ఉంది అందులో కూడా శివలింగం ఉంది వీళ్ళు శివలింగాన్ని ఇలా దాచి పెట్టి మరీ పూజలు చేస్తున్నారు కూడా నిన్న మొన్న కూడా చాలా వీడియోస్ బయటకు వచ్చినాయి అలా మల్లన్న స్వామి కర్రావన్ కోసి ఆ రక్తం శివుని మీద పడినప్పుడు లింగాన్ని ఇక్కడికి అందరికి తెచ్చి ఇవ్వడం జరిగింది అలాగే ఆ బండారు కుంకుమ బుక్కి మైసాచ్ గురించి ఆ కోసి గంజాయి కట్టు వాళ్ళందరూ తినబెట్టి వాళ్ళందరూ మత్తు రాగానే పండుకొని వాళ్ళందరూ పట్టుకున్నప్పుడు ఆ సమయం రాగానే ఆ బండారు కుంకుమ గుగ్గిల మైసాచి తీసుకొని తుర్గపట్నంకి వెళ్ళి కొమరవెల్లి మల్లన్న స్వామి రావడం జరిగింది అక్క ఎల్లమతలు ఇచ్చిన పుల్లటి గుర్రం సముద్రం దగ్గర ఎప్పుడైతే తుర్కపట్నానికి వెళ్తున్నాడో మక్కకు అప్పుడు పుల్లటి గుర్రం మీద పోయిండు ఎల్లమ్మ ఇచ్చిన పుల్లటి గుర్రం మీద పోయిండు కానీ ఇరవై నాలుగు గంటల దాకా అది ఎక్కడ ఉంటుంది ఆ మల్లన్న స్వామి మక్క లోపల దిగిన మరుక్షణమే ఆ గుర్రం మాయమైపోయింది తర్వాత ఇరవై నాలుగు సంవత్సరాలు అయినాక ఆ బండారు గుగ్గిల మేసాచి తెస్తున్నప్పుడు ఇంకా వాళ్ళకి తర్వాత ఔషధ్ చేసింది ఏంది ఇక్కడ దాకా ఉన్న మళ్ళీ పక్కన ఎక్కడ పోయిండు మల్ కుమల్లో అంటే ఇక ఇక్కడ బండారి పంట లేదు కుంకుమ పంట లేదు కుగిలి మెసర్చి పంట లేదు ఆ మళ్ళు కన్నగు వచ్చి గంజాయి కలిపి మాకు భోజనం పెట్టిండు ఆ చోరు మల్లన్న చోరు మల్లన్న అని కత్తులు కటార్లు పట్టుకొని మల్లన్న వెనక ఉరికొస్తుంటే ఏడు సముద్రాలు అంటే ఆ సముద్రం అడ్డు వచ్చిన ఏం చేయాలో అర్థం కాకరే మా అక్క ఇచ్చిన పుల్లటి కుర్రం తీసుకొని నేను ఇక్కడికి రావడం జరిగింది కానీ ఇప్పుడు రోదామంటే నాకు పుల్లటి గుర్రం లేదు కాబట్టి నా సత్యంతోనే ఏం చేస్తా అంటే ఆ బండారు కుక్కల మైసాచులన్నీ అన్నీ తీసుకొని నోట్లో పెట్టుకొని కర్ర కుక్క అవతారం ఆ సముద్రంలో ఈదుకుంటూ మల్లికార్జున స్వామి రావడం జరిగింది అందుకే మల్లన్న అంటేనే కుక్క కుక్క అంటేనే మల్లన్న అయితే కుక్కని ఏమని పిలుస్తారు మంచి భాష అంటే సునకము అని సునకము కుక్క ఇలా మనం పిలుస్తున్నాం ఇంకొంతమంది అయితే కాలభైరవుడు అని కూడా అంటారు మన ఇంటిని కాపలుండి కాపాడుతాడు కదా కాలభైరవుడు కాశీలో కూడా అష్టకాల భైరవులు కావలుంటారు అంత పెద్ద క్షేత్రము కాశీ ఆ ఎన్ ఎనభై తొమ్మిది ఉన్నాయి అంత పెద్ద ఘాట్లు అంత పెద్ద కాశీ అన్నపూర్ణ కాశీ విశాలాక్షి కాశీ విశ్వేశ్వర స్వామి అంత కాశీ కూడా అష్టకాల భైరవులే కావలున్నారనమాట అక్కడ కూడా కాబట్టి ఆ భగవంతుడు కరకుక్క అవతారంలో కూడా మనకు దర్శనమిస్తున్నాడు సట్టేడు వారాలలో మనం ఉన్నాల్సిన నేను ఇష్టములు ఏంటంటే నీసమాంసాలు తినకపోవడము దాని జోలికి పోవ పోకపోవడము మతపదార్థం తీసుకోకపోవడము అబద్ధాలు ఆడకపోవడము చెడు చూడకపోవడము చెప్పులేసుకోకపోవడము ఆవుపాలతోనే పరమాణం చేసి పెట్టడము ఆవు పాలు గురిగిలో పోసి ప్రతిరోజు మల్లన దగ్గర పెట్టడం ప్రతిరోజు సునకానికి పాలు పోయాలి సునకం అంటే కుక్క ఆ ఇంటి కాలభై రోడ్ అది ఇంటి కుక్క అయినా సరే మన గల్లీలో తిరిగే కుక్క అయినా సరే ఒక చిన్న ప్లేట్ కానీ ఒక కంచూడు కానీ పెట్టి ఆ మల్లన్న దగ్గర పెట్టిన రెండు పాలు పెట్టాలి ఒకటి ఇంటి కుటుంబ సభ్యులు తీసుకుంటూ ఉండాలి ఒకటి బయటికెళ్ళి ఉన్నటువంటి సునకానికి మనం పాలు పోస్తూ ఉండాలి ప్రతిరోజు ఆ పని చేయాలా ప్రతిరోజు బండార్తో అర్చన చేయాలా అయ్యో ఎలా చేస్తారు అర్చన అమ్మవారు అంటే ఓం మాత్రే నమ లలితాదేవి దుర్గాదేవి ఎల్లమ్మ పూచమ్మంటే ఓం మాత్రే నమ అని ఇంకా వేరే వేరే దేవతలకు వేరే నామాలు ఉన్నాయి ఎలా చేయాలి మల్లికార్జున స్వామికి బండార అర్చన అంటే ఓం శ్రీ మల్లికార్జున స్వామి ఏ నమ అనుకుంటూ నూటెనిమిది సార్లు ప్రతి రోజు స్నానం చేసినాక జపమాల తిప్పాల మీకెంత ఓపిక ఉంటే అలా నూటెనిమిది ఉంటాయి కదా వన్ వన్ అంటే ఒకసారి మీరు తిప్పుతారనుకోండి మళ్ళీ రెండు మూడు నాలుగు సార్లు మళ్ళీ నూటెనిమిది చేయాలంటే మీ ఇష్టం మీ ఓపిక మీ శక్తి మీకు ఏం పని లేదు అంటే భగవంతుని దగ్గర కేటాయించండి పని ఉంది అంటే ఒకసారైనా నూటెనిమిది సార్లు ఓం శ్రీ మల్లికార్జున స్వామి అని శివుడే మల్లన్న మల్లనే శివుడు కాబట్టి అలా బండారుతోని అర్చన చేయాలా జపమాల తిప్పాల తిప్పాలా ప్రతిరోజు జపం చేయాలా మంచిగా గుంగడి మీద కూర్చొని మంచి పూజ చేసుకోవాలి ఒకటి భగవంతునికి మాత్రం ఎప్పటికీ ఎనీ టైం అది మనము కూర్చోవద్దు నిలబడద్దు ఏది చేయవద్దు ఆయనకు సపరేట్ ఒక గొంగడి ఉండాలా అది భగవంతునికే వాడాలి మేమైతే ఒకటి గొంగడి స్వామికే పెట్టినాము ఆ బ ఆ గొంగడి మీదనే మల్లికార్జున స్వామి ఫోటో విగ్రహము ఒక ఐదు కిలోలు బండారు కూడా గొంగట్లోనే ఉంటుంది ఆ గొంగడి మీద ఒక ప్లేట్ పెట్టి దాని మీద అగండ దీపం పెడతాం అనమాట గుమ్మడికాయ కొడతాం నిమ్మకాయలు పోస్తాం కొబ్బరికాయ కొడతాం పాల పరిమాణాలు పెడతాం ప్రతిరోజు సునకానికి కూడా పాలు పోస్తాం అలా మేము మల్లన్న సట్టి చేయడం జరుగుతుంది చెప్పులు కూడా వేసుకోవద్దు మాల ఈశ్వలైనా మల్లన దీక్షలు కూడా వాళ్ళ ఇష్టం ఉంటే మా కవి గుచ్చుకుంటాయి అంటే అది మీ ఇష్టం మా కాళ్ళు బాధపడతాయి కదండి మనం బాధపడ్డా పర్వాలేదు భగవంతుడు మెచ్చి మనకి ఏదో ఒక కోరిక నెరవేర్తి చాలు అనుకునే వాళ్ళు మాత్రం దయచేసి చెప్పులు వేసుకోకుంటే కొద్ది బాగుంటుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం అలా మల్లన్న జపం చేయాలా మల్లన్న కుంకుమ కుంకుమ బండార్తోని అర్చన చేయాలా మనం కూడా ప్రతిరోజు బండారు పెట్టుకోవాలా బండారు బంగారం అవుతుందండి బండారుతోని భస్మం కూడా చేస్తాడు దయ్య కూతాలని మనం ఏదో చెడు గాడ్పుడు కూడా కాబట్టి అలా ఇక్కడ అమ్మవారి కళ్యాణము మల్లికార్జున స్వామి కళ్యాణం తర్వాత ఇంకోటి ఆమెకు డౌట్ రావచ్చు ఈ బండారం చేయాలి ఐదు కిలోలన్నర బండారు కొందరు మొక్కుబడి ఉన్నోళ్ళు నిలువెత్తు బండారని ఉంటుంది ఇరవై కిలోలు యాభై కిలోలు అరవై కిలోలు ఏవైతే బండారులు మనం అక్కడ నిలువెత్తు మనం పెడతామో ఆ దేవతల దగ్గర అది ఏం చేయాలా మరి ఈ బండారు ఇంట్లో వాళ్ళకే వంచుకోవాలన్నా చుట్టాల వంచాలంటే కాదు ఈ బండారు మొత్తం తీసుకుపోయి సట్టేడు వారాలు ఉన్నోళ్ళు ఖచ్చితంగా మొదటి వారం కుమరివెల్లి మల్లన క్షేత్రంలో మొదటి వారం నాడు పోయి సదర్పటం దేవతలు వచ్చేవాళ్ళు సదర్పటం దొక్కి అగ్నిగుండం దొక్కి మల్లనకు బండారు ఒప్పి మిగతా ఎక్కువ ఉంటది కదా ఒక కిలో రెండు మూడు కిలోలు ఐదు కిలోలు ఎందుకంటే యాభై అరవై కిలోలు ఇల్లువెత్తు బండారు తెచ్చే వాళ్ళు కూడా ఉంటారు కొద్ది బండారు గర్భాలయపులు ఒప్పచెప్పి మల్లన చేతిలో ఏమని చెప్పాలో మనం వేసిన తర్వాత మిగతా బండారు చదువుకోవాలి శివసత్తుల మీద గంగరి చెట్టు మీద ఆయన పాదాల మీద శివసత్తులు నృష్టికి బొట్టు పొట్టు పెట్టాల భక్తులకు కూడా ప్రసాదంగా పంచవచ్చు అండి అలా కూడా ఈ అలా కూడా పంచవచ్చు కాబట్టి బండారు ఇంట్లో పెట్టింది ఏం చేయాలనేది కూడా డౌట్ ఉంటుంది కాబట్టి అది కూడా చెప్తున్నా మీరు ఖచ్చితంగా మాత్రం సట్టేడి వారాలు ఉన్నలు మాత్రం ఖచ్చితంగా కుమరివెల్లికి రావాలా ఆ బండారు రూప చెప్పాలా ఆయన దర్శనం చేసుకోవాలా గంగదేవి చెట్టుది కానీ ఆయన చేతిలో బండారు మీరు ఖచ్చితంగా తెచ్చుకోవాలా ఇంట్లో కూడా ఆ సట్టేడి వారాలలో ఇంట్లో మంచిగా ఆయనకు అంటే మనం కడుపు నిండా దేవతలకు పెట్టలేము కనీసం మన భక్తి మీదట ఆయనకు బూరెలు గారెలు అన్నము పరమాన్నము పూరీలు హల్వా కేర్ ఇలాంటివి కూడా ఇంకెన్ని రకాల పదార్థాలు ఉంటాయి అవన్నీ కూడా మంచి మంచిగా స్వామివారికి అయితే మనం కుమరివెల్లి దగ్గర వినడం అయితే చిక్కుడుగా ఆలగడ్డ ఇంకే ఆలగడ్డ చాలా ఇష్టం అంటుంటారు మరి అప్పుడు ఆయన మానవ అవతారంలో వచ్చినప్పుడు మహారాష్ట్ర గొల్లాపురి పట్టణంలో మల్లని మల్లన్న పుట్టిడు కాబట్టి ఆయన కూడా లీలమ్మ తల్లి గర్భాన తండ్రి యాదరింటి గర్భాన పుట్టినప్పుడు మరి వాళ్ళు ఏంటలు చేసి పెట్టారో మనకు తెలియదు కానీ ఇదైతే ఒక కథలో ఇది ఒక ప్రచారం ఉంది ఇది మల్లన్నకు చిక్కుడుగా ఆలగడ్డ చిక్కుడు ఆలుగడ్డ వంకాయ ఆలుగడ్డ అంటే ఇష్టం పచ్చిపులుసం అని అంటుంటారు అందరు కూడా అవి కొమరివెల్లిలో అవి నైవేద్యంగా పెడుతూ ఉంటారు మీరు కూడా అవి మనం శివరాత్రి కూడా శివునికి మనం ఒక పొద్దు ఉంటాం ఒక పొత్తు ఉన్న రోజు శివరాత్రి రోజు మనం అన్ని పండ్లు తింటాం తర్వాత నెక్స్ట్ డే వంకాయలుగడ్డ పచ్చి పులుసు చాలా ప్రీతికరమైందని చెప్పి మనము అదే పెడుతుంటాం కదా అక్కడ కూడా మనం శివరాత్రికి గురికి అలాగే ఇక్కడ మల్లికార్జున స్వామికి కూడా కడుపు నిండా ఆయన ఇష్ట ఇష్టపడే భోజనాలన్నీ కూడా వండి ఎవ్రీ ఆదివారం పెడుతూ రావచ్చు లేదంటే ఫార్టీ వన్ డేస్ చేస్తే మీరు ఫార్టీ వన్ డేస్కి ఖచ్చితంగా నలిపి ఒక రోజుకు ఆయన కడుపు నిండా ఆయన మన ఒక రెండు మూడు ఆకులు నిండిపోయేంత నైవేద్యాలు చేసి భగవంతుడికి పెట్టాలని మనస్ఫూర్తి కూడా నేను మీ అందరినీ కోరుకుంటున్నా మీ అందరూ చాలా గ్రాండ్ సక్సెస్గా ప్రతి ఒక్క పూజ చాలా గ్రాండ్ సక్సెస్గా చేసుకోవాలి చాలా ఘన విజయంగా మీ పూజలన్నీ కావాలి మీ మనస్ఫూర్తిగా మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ మనస్ఫూర్తిగా దేవుని ముంగళ కూర్చొని మీరు చెప్పుకోండి మీ కష్ట సుఖాలు చెప్పుకోండి మీ అన్ని కష్టాలు దూరం తొలగాల మల్లన్న బండారు మీకు బంగారు వాసంతం కావాలి మల్లన్న బండారు మీ నష్టలున్న కర్మను బస్వ మటలం చేయాల మీ కర్మలు నివారణం జరగాల శ్రీ శ్రీ కుమరవెల్లి మల్లికార్జున స్వామి శ్రీశైల మల్లన్న ఆడుకుంటూ నిలిచిన వాడు ఐలేని మల్లన్న కోరుకుంటూ నిలిచిన వాడు కుమరెల్లి మల్లన్న చూసి నిలిచిన వాడు పద్నాలుగు కొండల నడమ్మ శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆ స్వామి అనుగ్రహం మీ అందరికి సదా ఉంటుంది మంచిగా ఉంటారు మీరు మీ అందరి చుట్టూ ఏ మృువో ఏ గాలో దూలో తిరుగుతూ ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా కూడా మనుషుల మీద మన కీడు ఉంటేనే కుక్కలు వచ్చి కలుస్తాయండి లేకపోతే ఊకేనే కరవ అవి కరవాలంటే రోజు వంద మందిని పది మందిని కరవాల ఏదైనా మనుషుల మీద కీడు ఉంటేనే ఆ కాలభైరుడు వచ్చి కరవడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మన మీద ఉన్నప్పుడు ఆ స్వామి కరవడం అంటే నిద్రలో కూడా కలిసి కడిచినా కూడా వెళ్ళిపోతుంది కాదని కాదు స్వామి ఖచ్చితంగా కాలభైరువుడై ఈ కాలాన్ని శాసించే కాలభైరువుడై మీ అందరి ఎంత తోడుగా నీడగా చది కాలం కాళ్ళ ముందల మనస్ఫూర్తి కోరుకుంటూ పేరు పేరున ధన్యవాదాలు నమస్తే శనార్థి మీరందరూ కూడా ఘన విజయంగా ఈ యొక్క సట్టిడి వారాల పూజలు ఘన విజయంగా చేసుకోండి చెప్పిన దాంట్లో మీకు అర్థం కాని ఏమని ఉంటే అర్థం చేసుకొని నేను ఆల్మోస్ట్ అన్నీ చెప్పినా మళ్ళీ నెట్ల బండారు తెచ్చిండు ఏమివి ఆయనకు పెడితే ఆనందపడతాడు ఏ దాన్ని గౌరవిస్తే అంటేనే కుక్క కాలభ ఎల్లమ్మంటేనే పాము వినాయకుడు అంటే నేను చిట్టెళ్ళక చూస్తే వినాయకుడు అంటాం అలా జాంబవంతుడిని చూస్తే ఎలుగుబంటి నరసింహస్వామిని చూస్తున్నాం సింహం చూడండి నరసింహస్వామి పెదపల్ని చూడండి దుర్గమ్మ ఇలా అనుకుంటాం కాబట్టి ఏ దేవత పూజ మనం ఎక్కువ చేస్తున్నాం ఎల్లమ్మని చేస్తే ఒక పుట్టలో పాము పోయడం ఒక పాము పాలు వేయడం చేయాలి మల్లన్న పూజ చేసినప్పుడు భైరవునికి రోజు పాలు పోయాలా కాబట్టి మనం చేసుకున్న గారెలు పూరెలు గోరీలు అవి కూడా తింటే పెట్టుకోవచ్చు ఇంకా అమ్మవార్ల పూజ ఏది చేసినా మనం గోమాతకు ముందు నైవేద్యం పెట్టుకుని తింటాం కాబట్టి ఈ మల్లన్న స్వామి పూజలో కూడా గోమాత కూడా పోయి పెట్టచ్చు ఎందుకంటే గోమాత కూడా తొంభై ఆరు కోట్ల మంది దేవతలు ఉన్న అందులో మల్లన్న కూడా ఉన్నాడు కా ఉన్నాడు కాబట్టి ఆ రకంగా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు నమస్తే ఇంకొట్టి మల్లన్న స్వామి పూజలో గౌరవం గౌరవం కూడా చేసి పెట్టండి అన్ని పూజలకు పెడతాం కదా అలాగే గౌరమ్మని కానీ వినాయకుడిని కానీ మన పెట్టుకుంటే పంచభూతాల సాక్షిగా ఐదు ఆకులు రెండు రెండు ఆకులు ఐదు ఆకులు వేసి పంచభూతాల సాక్షిని ఒక పక్కకి నవగ్రహ దేవతలను ఒక పక్కకి ఆర్కూ కూడా మనం చేసుకోవచ్చు ఏ ఇది చెయ్యాలి ఇది చేయొద్దని లేదు ఏంటి ఎక్కువ చేస్తే అంత మంచి నీ అంత తక్కువ చేస్తే అంత తక్కువ చూపుకుంటుంది మనం ఎంత ఇష్టపడి చేస్తూ ఉంటే భగవంతుడు అంతా మనని ఇష్టపడి మనకన్నీ కలిగిస్తారు ఇప్పటివరకు అది మేము ఏరికొని ఏమి అడిగితే అది ఆ భగవంతుడు ఇచ్చిండు మీకు కూడా అన్ని కలిగిస్తాడు మీకు అన్ని దీర్ఘాయుష్మాన్ భవనో వాంచుష్మాన్ భవస్య ప్రాప్తి సకల దేవత అనుగ్రహ ప్రాప్తిస్తూ దిన దినా ప్రాప్తిస్తూ సకల దేవత అనుగ్రహ ప్రాప్తిస్తూ శ్రీ కుమరవెల్లి మల్లికార్జున స్వామి అనుగ్రహ ప్రాప్తిస్తూ ఈ సట్టేడు వారాలు చేసిన వాళ్ళు కూడా ఇంకోటి ముఖ్య గమనిక ఈ సట్టెడి వారాలు చేసిన వాళ్ళు కొమరవేలి మళ్ళా పోతాము ఈ నలభొక రోజు అయిపోయాక మేము పేరు గారు సిరిశైల మల్లికార్జున స్వామి దగ్గర పోతాము శిరశైలం పోతే జ్యోతిర్లింగము సిప్పిపీట బొమ్మ ఎరువు దర్శనం ఇతరు మంచి ప్రాంతాల కల దానం చేస్తున్నారు కాబట్టి ఈ సత్య వాళ్ళు మనం మల్లన పేరుతో చేస్తున్నాం కాబట్టి శిరశైలంలో చాలా మంది శంకరుడు ఉన్నాడు శివుడు ఉన్నాడు అంటాడు శివుడైనా మల్లైన ఒకటే గాని అక్కడ ఉన్నది మాత్రం శ్రీ బ్రహ్మరామ మల్లికార్జున స్వామి అంటే మల్లన దేవే కాబట్టి అక్కడ కూడా వెళ్ళి ఆ క్షేత్రంలో దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా మీ కోరికలు మళ్ళీ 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 నిండు పండుగలు మల్లన్న పండుగలు కోరుకుంటున్నా మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరాలి కళ్యాణం కాని వారి కళ్యాణం సంతానం లేని వారి సంతానం ఇల్లు లేని వాళ్ళకి ఇంత అద్భుతమైనటువంటి ఇల్లు ఇల్లు కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా ఇప్పుడు మేమున్న అటువంటి పండుగ వికారాబాద్ వికారాబాద్ వాళ్ళకు సొంత ఉన్నది అలాంటిది అక్కడికి ఇక్కడికి వచ్చి చింకోటి బాలాజీ దగ్గర ఇంత అద్భుతమైన ఒకసారి ఇంత అద్భుతమైనటువంటి ఇల్లు ఇంత అద్భుతమైనటువంటి ఇల్లు ఆ ఎల్లమ్మ పేరుట మల్లన్న పేరుట మా దేవనాథులతో కూడా ఇంత అద్భుతమైనటువంటి ఇల్లు మీరు సొంతం చేసుకుని చాలా అద్భుతంగా కట్టుకున్నారండి అలాగే మనం ఇంత నిష్టగా చేస్తే ఇంట్లో చాలా అద్భుతమైన నిష్టగా చేస్తారు కాబట్టి వాళ్ళకి ఇంకా ఇంకా కలుగుతుంది ఇంకా ఇంకా కలగాలని కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నా మీరు కూడా అందరు ఎల్లమ్మను మల్లన్నను చాలా మీ మీ కులదేవతలు కూడా ఉంటారుగా ఇష్టమైన వాళ్ళు వాళ్ళందరినీ మీరు ఎంత అద్భుతంగా గొలుసుకుంటే అంత అద్భుతమైనటువంటి ලාබ mu අරකති பරිකතින්නේ uta එ ව ද ද තු ස ජனா